హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ beerakaya pachadi. ఈ పచ్చడి ఇడ్లీ, దోస,పెసరట్టు, వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు పచ్చడికి కావలసిన పదార్థాలను చూద్దాం. కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు అవి ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్, ఒక పెద్ద టమోటా, ఏడెనిమిది పచ్చిమిర్చి, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ పచ్చెనగపప్పు, ఒక టీ స్పూన్ మినపగుండ్లు, ఒక నాలుగు ఐదు చిన్నులపాయలు, కొంచెం చింతపండు, ఆయిల్, ఉప్పు. ఇప్పుడు తయారు చేసుకునే విధానం తెలుసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, పచ్చెనగపప్పు, మినపగుండ్లు వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగాక పచ్చిమిర్చిని కూడా వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత బీరకాయ ముక్కలను వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి టమోటా ముక్కలను కూడా వేసి ఒకసారి కలుపుకొని మరో రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇవి బాగా వేగాల్సిన అవసరం లేదు, పచ్చడికే కాబట్టి టమోటాలు, బీరకాయ ముక్కలు జస్ట్ మగ్గితే సరిపోతుంది. ఇందులో నాలుగు చిన్నులపాయ రెబ్బలు, కొంచెం చింతపండు వేసుకొని స్టవ్ ఆపేయడమే. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ పచ్చడిని నేను తిరగమాత వేయడం లేదు, మీకు ఇష్టమైతే తిరగమాత అయినా వేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.